వర్షాకాలంలో పిల్లలు snacks కావాలని ఎక్కువగా అడుగుతూ ఉంటారు కాబట్టి పిల్లలకి చాలా సింపుల్గా తొందరగా snacks మరమరాలు mixture. ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నెలో మరమరాలు వేసుకోవాలి. మరమరాలు వేసుకున్న తర్వాత అదే గిన్నెలో కొన్ని పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం వేసుకోవాలి. అలాగే నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కొన్ని టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మరమరాల mixture మొత్తం కూడా కలుపుకోవాలి. బజ్జీ mixture మొత్తం కూడా బజ్జీ మిక్చర్లో వేసిన ఆనియన్స్, నిమ్మకాయ రసం, టమాటా ముక్కలు, అలాగే పల్లీలు, కొత్తిమీర ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా బజ్జీ mixture అంటారు దీన్ని. అలాగే మరమరాల mixture అని కూడా అంటారు. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని సాయంత్రం snacks టైంలో పిల్లలకి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, మరమరాల mixture రెడీ అయిపోయింది. దీన్ని బజ్జీ mixture అని కూడా అంటారు. చూసారు కదా ఎంత బాగా చేశానో, చాలా సింపుల్గా అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, బజ్జీ mixture రెడీ అయిపోయింది. దీన్ని మరమరాల mixture అంటారు, బజ్జీ mixture అంటారు. ఈ విధంగా బజ్జీ mixture తయారు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సాయంత్రం టైం స్నాక్ టైంలో స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఈ విధంగా snacks కింద రెడీ చేసి పెడితే మరమరాల mixture చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చూసారు కదా, బజ్జీ mixture రెడీ అయిపోయింది. Okay, bye friends.